మరో కాలర్ కార్తిక్ దోహా నుంచి కాల్ చేశారు. కార్తిక్ గారు.
హలో.
ఎస్ కార్తిక్ గారు, Addanki Dayakar గారు ఉన్నారు, మాట్లాడండి.
Sir, Dayakar sir.
Karthik గారు చెప్పండి.
సార్, మేము దోహా నుంచి మాట్లాడుతున్నాం.
చెప్పండి.
సార్, ఇన్ని రోజుల నుంచి మేము చూస్తా ఉన్నాం రైతులకు రుణమాఫీ రుణమాఫీ అని చెప్పేసి. Sir, first time last time ఎవరైతే మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఒకేసారి రుణమాఫీ చేశారో, ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే రైతులకు ఒకేసారి రుణమాఫీ చేశారు. సో దీనికి మా రైతుల తరఫున కాంగ్రెస్ గవర్నమెంట్కు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం sir.
Thank you, thank you very much. అయితే నాకు తెలిసి దేశంలోనే రాజశేఖర రెడ్డి గారు రికార్డు సృష్టించిండ్రు. అప్పట్లో రైతులకు రుణం మాఫీ చేయొచ్చు అనేది కూడా అంటే హోల్సమ్గా ఏదో కొంతమందికి ఒక లిమిటెడ్ పర్సన్స్కి లేకపోతే లిమిటెడ్ ఏరియాకి అనేది కాకుండా మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఆ రోజు ఒక చరిత్ర. ఈరోజు కూడా నాకు తెలిసి అందరు రుణమాఫీ గురించి చాలా చర్చలు పెడుతుండ్రు, సవాళ్ళు కొట్టి మేము రాజీనామాలే చేస్తాం మీరు చేయగలిగితే అనే స్థితి ఉన్న రోజుల్లో రాష్ట్ర అప్పుడు సర్ప్లస్ రెవెన్యూతో స్టేట్ ఉన్నప్పుడే కేసీఆర్ గారు 4 దఫాలుగా చేసిండ్రు. తర్వాత సెకండ్ టైం కూడా లాస్ట్లో అక్టోబర్లో ఎన్నికల కోసం రైతు రుణమాఫీ చేసిండ్రు. అట్లా కాకుండా వచ్చిన 6-7 నెలలలోపే ఇది చేయడం మాత్రం నిజంగా చారిత్రాత్మకం. అది ఏ విధంగా అనే దాని విషయంలో మళ్ళా గుల్లాలు పడ్డరు. మంత్రివర్గంలో క్యాబినెట్ నుంచి ఆయా డిపార్ట్మెంట్స్ కూడా ఖర్చులు తగ్గించుకొని దుబారాన్ని తగ్గించుకొని మంచి ప్రయత్నం చేసిండ్రు అనేది సర్వత్రా దోహాలున్న మిత్రునికే అలాంటి సమాచారం ఉంది. ప్రతి రైతు వేదికలో ఈరోజు రైతులంతా కూడా సంతోషంగా ఉండడం అనేది మనం హర్షించాల్సిన విషయం.